ఒక అందమైన అడవిలో చాలా జంతువులు కలిసి సంతోషంగా జీవించేవి. ఆ అడవిలోనే ఓ చలాకీ కుందేలు ఉండేది. అది సహాయసత్వంతో అందరికీ మిత్రుడిగా ఉండేది. ఒకరోజు ఓ రైతు కోడి పిల్లను గుడ్ల ట్రేలో తీసుకెళ్తుండగా రహదారిలోని ఓ చిన్న గుంతను తాకి ట్రే కదిలిపోయింది. ఆ కదలికతో కోడిపిల్ల ట్రేలోంచి జారి రోడ్డుపై పడిపోయింది. అది చిన్నది, బలహీనంగా ఉండటంతో తిరిగి కదలలేకపోయింది. అదే సమయంలో వేగంగా వస్తున్న లారీ ప్రమాదానికి కారణమైంది. దూరంలో ఉన్న కుందేలు దీన్ని గమనించింది. వెంటనే పరుగెత్తుకుంటూ వచ్చి కోడి పిల్లను తన చేతుల్లోకి తీసుకుంది. వాహనాలు వేగంగా కదులుతున్నాయి, ఒక్కసారి ఆలస్యమైతే ప్రమాదం తప్పదు. వెంటనే కుందేలు తన గూటికి తీసుకెళ్లి నీళ్లు ఇచ్చి చిన్న గాయాలను శుభ్రం చేసింది. కొన్ని రోజులు గడిచాయి. కుందేలు తన ప్రేమ, సంరక్షణతో కోడి పిల్లను బాగా చూసుకుంది. కోడి పిల్ల నెమ్మదిగా కోలుకుంది. నెల రోజులకు అది పూర్తిగా బలంగా మారింది. కుందేలు దీన్ని చూసి ఎంతో ఆనందించింది. ఇప్పుడు ఇద్దరూ మంచి మిత్రులయ్యారు. కుందేలు, కోడి కలిసి ఆహారం కోసం వెతుక్కుంటూ తిరిగేవారు. అడవిలోని అందమైన ప్రదేశాలను చూసేవారు. ఒకరోజు కోడిని సరస్సు దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడ కుందేలు నీరు తాగుతుండగా కొన్ని జలుగులు అతనిపై పడిపోయాయి. అవి కుందేలు రక్తాన్ని పీల్చుకుంటూ బలహీనంగా మార్చేశాయి. కొన్ని రోజుల్లో కుందేలు తీవ్రమైన అనారోగ్యానికి గురైంది. తినడానికి కూడా ఆసక్తి లేకుండా పోయింది. కోడి ఇది చూసి బాధపడింది. వెంటనే దానికి సహాయం చేయాలని నిర్ణయించుకుంది. కోడి కుందేలును ఒక చెట్టు కింద పడుకో బెట్టి జలుగులను తొలగించడంతో పాటు మందులు తెచ్చి దానికి చికిత్స చేసింది. కొన్ని రోజులకు కుందేలు పూర్తిగా కోలుకుంది. ఇప్పుడు అది మళ్లీ ఆరోగ్యంగా తిరగసాగింది. ఈసారి కోడి స్నేహానికి కృతజ్ఞతతో మరింత ప్రేమతో ఉండింది. ఈ ఘటన తర్వాత ఇద్దరి మధ్య బంధం మరింత బలపడింది. అడవిలోని ఇతర జంతువులకు కూడా కోడి, కుందేలు స్నేహం ఒక గొప్ప ఉదాహరణగా మారింది. అందరూ వీళ్లను చూసి నిజమైన స్నేహం ఎలా ఉండాలో నేర్చుకున్నారు. కోడి మరియు కుందేలు సంతోషంగా, ఆరోగ్యంగా జీవిస్తూ, ఒకరికొకరు అండగా నిలుస్తూ జీవితాన్ని ఆనందంగా గడిపారు.